Audio Jungle. Audio Jungle.
Pratap Reddy Pratap Reddy organising సెక్రటరీగా శర్మ.
కమిటీ లాస్ట్లో ఫోటో తీసుకుందాంలే.
జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరింత బలోపేతం చేసి తెలియజేసుకుంటున్నాము. రాబోయే కాలంలో అనంతపురంలో ఒక క్రికెట్ టోర్నీ జరపాలనుకున్నాము. సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ సన్మాన కార్యక్రమం
ఇక్కడ సమావేశం కావటానికి మనం నిత్యం కమిటీకి ప్రధానంగా విజయ్, రవి, నిర్వాహకులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వాతావరణము ఎక్కడా లేదు కాబట్టి రాష్ట్ర స్థాయి సమావేశం ఇది ఖాళీ ఉంటుందో మరి దాన్ని చూసుకొని ఒక స్పోర్ట్స్ కార్యక్రమాన్ని ఈరోజు ఉన్న ఈ కమిటీ ఖచ్చితంగా అందరూ కూడా తమ వంతు కృషిగా మరి పనిచేయతో పనిచేసి స్పోర్ట్స్ పట్ల మరి నేను పనిచేయాలా ఉండాలా అన్నప్పటికీ మరిన్ని పోస్టులు మరి ఉమ్మడి జిల్లా కాబట్టి అవకాశాలు ఉంటాయి. వాటిని రా మిత్రమా, దగ్గరికి రా.
ఫోటో కొట్టు మళ్ళీ పది రావాలి.
రా, వెనక్కి పక్క పక్కన ఉంటే సన్మానించాలి.
బొకే. కమల్ మామకేమో
ఈయన వెనక మిగతా ఆయన చేస్తేనే సో సోషల్ మీడియాలో
అన్ని వేయండి. కమల్ మామ.
వస్తారా?
సార్ కొద్దిగా వెనక్కి పో.
ఈరోజు ఇక్కడ సమావేశం కావటానికి మనం నిత్యం వార్తల సేకరణలో బిజీగా ఉన్నప్పటికీ కొంత స్పోర్ట్స్ పరంగా కూడా జర్నలిస్టులు కొంత యాక్టివ్ కావడానికి అవకాశం ఉంది. స్పోర్ట్స్ అసోసియేషన్ కూడా కొంత బలోపేతం చేయాలని చెప్పేసి విజయ్ నన్ను వచ్చి కోరిన తర్వాత మరి ఈ స్పోర్ట్స్ గురించి నాకు చాలా తక్కువ అవగాహన ఉంది. మేము ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్లో కీలకంగా జిల్లాలో రాష్ట్రంలో పనిచేస్తున్నామని చెప్పినప్పటికీ కూడా మరి లేదు, మీరు గౌరవాధ్యక్షులుగా మీరు ఉండాలా, మీ సలహాలు సూచనలు మాకు అందించాలని విజయ్ రవి కోరిన తర్వాత నేను కాదనలేకపోయాం. అందుకనే యూనియన్లో నాకు పోస్ట్ లేకపోయినా పర్వాలేదు, ఏదో నేను పని చేయడానికి లేదా మీకు సలహాలు సలహాలు కంటే సహకారం అందించడానికి నేను ఖచ్చితంగా మీ వెంట ఉంటాను, ఇది కూడా మందే అనుకొని నేను పని చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించి మరి ఈ సంఘానికి నన్ను గౌరవ అధ్యక్షులుగా నన్ను గౌరవించి ఎన్నుకున్నందుకు ఈ కమిటీకి ప్రధానంగా విజయ్, రవి, నిర్వాహకులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి భవిష్యత్తులో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురంలో ఉన్నటువంటి అనుకూలాలు వాతావరణము ఎక్కడా లేదు కాబట్టి రాష్ట్ర స్థాయి సమా ఇది స్పోర్ట్స్ మీట్ని మరి టోర్నమెంట్ని నిర్వహించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందుకు తగ్గ ఏర్పాట్లు ఒక నెల రోజుల నుంచి అనుకొని ఒక మరి ఆర్డిటి గ్రౌండ్ ప్రధానంగా ఎప్పుడు ఖాళీ ఉంటుందో మరి దాన్ని చూసుకొని ఒక స్పోర్ట్స్ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మరి ఇంతకుముందే అనుకోవడం జరిగింది. ఆ టోర్నమెంట్కి కూడా ఈరోజు ఉన్న ఈ కమిటీ ఖచ్చితంగా అందరూ కూడా తమ వంతు కృషిగా మరి పనిచేయాల్సి ఉంటుంది. ఏదో ఈరోజు వచ్చినాము, సంఖ్యాపరంగా మనం ఈరోజు ఇక్కడ ఓ ముప్పై మంది సమావేశమైనాము, భోంచేసినాము, పోయినాము అనుకోకుండా ఈ కమిటీలో ఉండే వీళ్ళందరికీ కూడా నేను సూచించేది ఏమంటే కమిట్మెంట్తో పనిచేసి స్పోర్ట్స్ పట్ల మరి నేను పనిచేయాలా, ఉండాలా, ఈ సంఘాన్ని బలోపేతం చేయాలా అని అనుకున్న వాళ్ళకి కొంత ప్రాధాన్యత ఇచ్చి ప్రస్తుతానికి ఈ కమిటీ ఎన్నుకున్నప్పటికీ మరిన్ని పోస్టులు మరి ఉమ్మడి జిల్లా కాబట్టి అవకాశాలు ఉంటాయి, వాటిని వాళ్ళని గుర్తించి పనిచేసే వాళ్ళకి అవకాశం కల్పించి మరి ఈ అసోసియేషన్ని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి చెప్తూ తన వంతు సహకారం ఎప్పుడు పిలిచినా ఉంటుందని నేను మీకు హామీ ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.